Hi friends, welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో murukulu చాలా క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చూపించబోయే ప్రాసెస్లో చేస్తే ఈవెన్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా చాలా పర్ఫెక్ట్గా చేసుకుంటారండి. అలానే ఫ్రెండ్స్, ఒక మురుకు అనేది నేను ఇక్కడ విరిపి చూపిస్తాను చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. ట్రస్ట్ మీ అండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరూ డెఫినెట్గా లైక్ చేస్తారు. ముందు పిండి కలపడానికి వెడల్పుగా ఉన్న ఒక బౌల్ తీసేసుకొని ఇందులోకి నాలుగు గ్లాసుల వరకు పొడి బియ్యం పిండిని తీసుకున్నానండి. ఇక్కడ నేను కేజీ బియ్యం పిండితో చూపిస్తున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తోని ఒక కప్పు వరకు పుట్నాల పప్పుని తీసుకోవాలి. అలానే మరో గ్లాస్ వరకు మన మెయిన్ సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక గ్లాస్ వరకు అటుకులను తీసుకోవాలి. ఈ మురుకుల్లో ఇలా అటుకులు పుట్నాల పప్పు వేయడం వలన చాలా చాలా క్రిస్పీగా వస్తాయండి murukulu. ఇలా మెత్తగా గ్రైండ్ పట్టుకున్న ఈ పుట్నాల పొడిని మనం బాగా జల్లించాలండి. ఇలా పిండిని బాగా జల్లించాక ఈ రవ్వ ఉంటుంది కదండి, దీన్ని పాడేసేయండి. నెక్స్ట్ ఇందులోకి మనం మిగతా స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసానండి. మీరు కావాలంటే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను తీసుకున్న ఒక కేజీ బియ్యం పిండికి నాకు ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోయింది. అలానే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్రను వేస్తున్నాను. ఈ జీలకర్ర పూర్తిగా ఆప్షనల్ అండి, కానీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ వరకు పసుపు వేసాను. అలానే ఫ్రెండ్స్, ఇందులోకి నేను ఒకటిన్నర టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేస్తున్నాను. ఇక్కడ ఉప్పు సరిపోకపోతే తర్వాత వేసుకుంటానండి. మనకు ఉప్పు అనేది మరి ఎక్కువగా ఉంటే ఉప్పు ఉప్పుగా అయిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసాను. అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు వాముని ఇలా నలిపి వేసుకోవాలండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసానండి. మీరు ఈ బటర్ ప్లేస్లో కావాలంటే వేడి వేడి నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోవచ్చు. ఇలా తీసుకున్న వీటిలన్నిటిని కూడా బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేశాక నెక్స్ట్ నేను ఇక్కడ టేస్ట్ చూసానండి. నాకు ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. నెక్స్ట్ ఇందులోకి వేడి వేడి వాటర్ని వేసి కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసాక బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే ఫ్రెండ్స్, ఇక్కడ మనం వాటర్ అనేది ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెంగా చూసుకుంటూ పోసుకోవాలి. దీని వలన మనకు పిండి అనేది లూజ్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ మనకు పిండి అనేది లూజ్ అయితే మనకు murukulu క్రిస్పీగా రావండి, మెత్తగా వచ్చేస్తాయి లేదా గట్టిగా వచ్చేస్తాయి. కాబట్టి మనం ఇక్కడ పిండి కలపడంలోనే ఉంటుందండి మురుకుల ప్రాసెస్ అంతా కూడా. ఇక్కడ చూసారు కదా, మనకు పిండి అనేది ఇలా తడి పొడిగా ఉండాలి. ఇలా పొడి పొడిగా ఉంటేనే మనకు క్రిస్పీగా వస్తాయండి. నెక్స్ట్ ఈ పిండిని ఇలా బాగా ట్యాప్ చేయాలి.
ఇందులో నుంచి కొంచెం పిండిని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. మనము ఈ పిండి అనేది ఒకేసారి ముద్దలా కాకుండా ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ మనం murukulu చేయడం వలన చాలా క్రిస్పీగా వస్తాయి. అలానే మిగతా పిండిపై కవర్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని మనము బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చపాతీ ముద్దలా తడుపుకోవాలి. ఇక్కడ మనకు పిండి కన్సిస్టెన్సీ కూడా చూసారా, ఈ విధంగా ఉండాలి. ఇలా పిండిని బాగా మిక్స్ చేశాక నెక్స్ట్ నేను జంతికల గొట్టాన్ని తీసేసుకొని ఇందులోకి పిండి వేసేసుకున్నాను. ఇప్పుడు దీనిపై మూతను క్లోజ్ చేసేసుకొని ఇక్కడ నేను బటర్ పేపర్ మీద ఈ మురుకులను వేస్తున్నాను. మీరు కావాలంటే ఆయిల్లో డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదా ఏదైనా పాలిథిన్ కవర్ మీద కానీ లేదా కాటన్ క్లాత్ మీద కూడా మీరు ఈ మురుకులని ప్రిపేర్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మురుకులని ఒక్కొక్కటిగా వేసేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు కడాయిలో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలానే ఫ్రెండ్స్, మనం ఫ్రై చేసేటప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మురుకులని మనం ప్రిపేర్ చేసుకోవాలి. అన్ని మురుకులను ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఇవి బాగా చల్లారాక ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కింద కామెంట్స్లో చెప్పండి.
ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్గా ariselu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అరిసె విరిపి చూస్తే మీకు తెలుస్తుంది కదండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఈ అరిసెలను కొన్ని టిప్స్తోని షేర్ చేశాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా ఈ అరిసెలను ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను బియ్యాన్ని నానబెట్టేసుకున్నాను. ఇక్కడ మనము బియ్యం నానబెట్టే విషయానికి వస్తే మనం ఈ బియ్యాన్ని పన్నెండు నుంచి పదిహేను గంటల వరకు నానబెట్టాలి. అలానే ఫ్రెండ్స్, ఇక్కడ మనము రేషన్ బియ్యం తీసుకోవాలి. ఇలా రేషన్ బియ్యం తీసుకోవడం వలన మనం చేసే ariselu చాలా మెత్తగా వస్తాయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఇలా మనం బియ్యాన్ని నలిపితే ఈజీగా ముక్కలైపోవాలి. అలానే ఫ్రెండ్స్, నేను ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తోని రెండు గ్లాసుల వరకు బియ్యం తీసుకున్నాను. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తోని కొలిచి బెల్లం తీసుకోవాలి. ఈ బియ్యాన్ని మరొకసారి బాగా శుభ్రంగా వాష్ చేసేసుకొని వాటర్ అన్ని డ్రైన్ చేసుకున్నాక ఒక పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. ఈ బియ్యం ఆరే వరకు మనం మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇక్కడ నేను ariselu చేయడానికి ఇలా అరిసెల బెల్లాన్ని తీసుకున్నాను. ఇక్కడ మనం తీసుకునే బెల్లం అనేది అరిసెల బెల్లం అంటే ఏ కిరాణా షాప్లో అయినా ఇస్తారండి. తెల్లగా ఉంటుంది కదండి, ఆ బెల్లం అనేది ఈ అరిసెలకు పనికిరాదు. ఇలా కంపల్సరిగా అరిసెల బెల్లాన్నే తీసుకోవాలి. అలానే ఈ బెల్లాన్ని ఇలా మనం నైఫ్తోని ఇలా కట్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా కట్ చేసుకున్న ఈ బెల్లాన్ని ఇప్పుడు మనం కొలుచుకోవాలండి. అయితే ఇక్కడ ఎంత తీసుకోవాలనేది కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. రెండు గ్లాసుల బెల్లానికి ఒకటి ముప్పావు కప్పు వరకు కరెక్ట్గా సరిపోతుందండి. అంటే మనం కొంచెం తక్కువ రెండు గ్లాసుల వరకు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ మనం ఆరబెట్టుకున్న బియ్యం కూడా బాగా ఆరిపోయింది. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కేజీల కొద్ది చేయాలి అనుకుంటే మీరు మిల్లులో మొరాడించుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేనైతే ఇక్కడ వీడియో చేశాను కాబట్టి మీకు చూపించడానికి ఒక రెండు గ్లాసుల వరకు మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక మిక్సర్ జార్లో తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న ఈ బియ్యాన్ని మనం బాగా మెత్తగా గ్రైండ్ పట్టుకోవాలి. మీకు ఎంత వీలైతే అంత మెత్తటి పౌడర్లా గ్రైండ్ పట్టుకోండి. ఇలా గ్రైండ్ పట్టేసుకున్నాక ఈ పిండిని ఇప్పుడు మనం జల్లించుకోవాలండి. పిండి అనేది మనం కంపల్సరిగా జల్లించాలి, లేదంటే రవ్వ రవ్వగా ఉండిపోయి మనం చేసే ariselu అంతా పర్ఫెక్ట్గా రావండి. ఇలా జల్లించాక పిండిని ఒకసారి ఇలా బాగా ట్యాప్ చేసుకోవాలి. ఇలా పిండిని బాగా ట్యాప్ చేసేసుకుంటే మనకు బియ్యం పిండి అనేది తడి ఆరకుండా ఉంటుంది. దీనిపై మూతను పెట్టేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనము బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక పావు కప్పు వరకు వాటర్ వేసేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. నెక్స్ట్ మనము ఎందులో అయితే అరిసెల పాకాన్ని ప్రిపేర్ చేయాలి అనుకుంటామో ఆ గిన్నెని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకున్నాక ఆ గిన్నెని ఇప్పుడు తీసుకెళ్ళి మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము కరిగించుకున్న బెల్లం వాటర్ని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వలన బెల్లంలో ఏదైనా నలతలు ఉంటే వెళ్ళిపోతాయండి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనం పాకం పట్టే తీరులోనే ఉంటుందండి మనం ariselu చేసేది, కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకుంటూ బెల్లం పాకాన్ని ప్రిపేర్ చేసుకోండి. ఒక ఐదారు నిమిషాల తర్వాత నేను బెల్లం పాకం ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. ఒక గిన్నెలో కొంచెం వాటర్ వేసేసుకొని పాకం వేసి చూస్తే మనకు పాకం అనేది ఇంకా పర్ఫెక్ట్గా రెడీ కాలేదు. ఈ పాకం అనేది మనకు చేతికి రావాలండి. మరో రెండు మూడు నిమిషాలు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. మరో మూడు నిమిషాల తర్వాత నేను మరలా పాకాన్ని చెక్ చేస్తున్నానండి. ఇలా వాటర్లో కొంచెం పాకం అనేది కొంచెం ఎక్కువగా వేసి చూడండి, తక్కువగా వేస్తే మనకు పాకం అనేది చేతికి రాదండి. ఇలా చూసారా, మనకు పాకం కూడా బాగా వచ్చేసింది. మనం ఉండ కడితే ఉండ పాకంలా రావాలండి. ఇలా వస్తే మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పొడిని వేస్తున్నాను. అలానే ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఇలా బియ్యం పిండి వేసేటప్పుడు మంటని ఆఫ్ చేసి వేసుకోవచ్చు, లేదా లో ఫ్లేమ్లో పెట్టి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసి బియ్యం పిండి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు బియ్యం పిండి ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవడం వలన మనకు ఎంత వేయాలో అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. ఇక్కడ చూసారా, మనకి ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా నెక్స్ట్ ఈ పిండిని మనం రెడీగా పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనము అరిసెల్ని ప్రిపేర్ చేయడానికి ఒక పాలిథీన్ కవర్ని లేదా పాల ప్యాకెట్ కవర్ లేదా మన ఆయిల్ ప్యాకెట్ కవర్ ఉంటుంది కదండి, మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసేసుకొని అరిసెల పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండి ముద్దను తీసేసుకొని ఇలా అరిసెల్లా స్ప్రెడ్ చేసుకోవడమే. అలానే అరిసెలు వచ్చేసి మరీ మందంగా స్ప్రెడ్ చేసుకోకూడదు, అలానే పల్చగా కూడా స్ప్రెడ్ చేసుకోకూడదు. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న అరిసెల్ని వేసేసుకోవాలి. అలానే ఫ్రెండ్స్, మనం అరిసె వేయగానే పైకి తేలాలండి, అప్పుడే మనకు అరిసె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒకవైపు బాగా ఫ్రై అయ్యాక రెండొక వైపుకు తిప్పేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీకు అది చూస్తుంటేనే అర్థమైపోతుంది కదండి అరిసెలు అనేది ఎంత పర్ఫెక్ట్గా పొంగాయో. మీరు పాకాన్ని కరెక్ట్గా ప్రిపేర్ చేస్తే అరిసెలు ఇలా పొంగుతాయండి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఒక గరిటె సహాయంతో ఈ అరిసెని బయటికి తీసేసుకుందాం. అలానే ఫ్రెండ్స్, మీ దగ్గర గరిటె ఉంటే గరిటెతోటి లేదా అరిసెలు ఒత్తే పీట ఉంటుంది కదండి, ఆ చెక్కతోనైనా మనము ఎక్సెస్ ఆయిల్ని రిమూవ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒక టిఫిన్ బాక్స్తోని ఎక్సెస్ ఆయిల్ మొత్తం అంతా రిమూవ్ చేసుకుంటున్నాను. మీకు ఏది అందుబాటులో ఉంటే దాంతో మీరు ఆయిల్ని రిమూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మనము ప్రిపేర్ చేసుకున్న ఈ అరిసెల పిండి మొత్తం కూడా ఇదే విధంగా అరిసెల్లా ప్రిపేర్ చేసుకోవడమే. అలానే ఇక్కడ మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము అరిసెలు వేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలి. అలానే వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇదే విధంగా చక్కగా ఫ్రై చేసుకున్నాక ఇవి బాగా గాలికి ఆరనివ్వాలండి. ఇలా బాగా గాలికి ఆరితే మనకు అరిసెలు అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈరోజు వీడియోలో చక్రాలు, అదేనండి janthikalu ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మన పాతకాలం నాటి అమ్మలు అమ్మమ్మలు చేస్తారు కదండి, ఆ పద్ధతిలో చూపిస్తాను. ఫస్ట్ పిండి కలపడానికి వెడల్పుగా ఉన్న ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల వరకు పొడి బియ్యం పిండిని వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే పొడి బియ్యం పిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను పర్ఫెక్ట్ కొలత మరోసారి చెప్తానండి. ఒక కేజీ బియ్యం పిండి తీసుకుంటే ఇందులో హాఫ్ కేజీ వరకు శనగపిండి తీసుకోండి. ఇన్ కేస్ మీరు హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకుంటే పావు కేజీ వరకు శనగపిండి తీసుకోండి. ఈ క్వాంటిటీ మనకు కరెక్ట్గా సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసాను. ఈ నువ్వులు పూర్తిగా ఆప్షనల్ అండి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు వాము తీసేసుకొని ఇలా చేతిలో నలిపి వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ఉప్పుని వేయండి. అలానే ఒక టేబుల్ స్పూన్ కారంని, ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసేసుకొని పిండిని బాగా మిక్స్ చేసేసేయండి. ఇన్ కేస్ ఇక్కడ మీ దగ్గర బటర్ లేకపోతే ఈ ప్లేస్లో మీరు వేడి వేడి నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకొని కూడా కలుపుకోవచ్చండి. పిండిని ఇలా బాగా కలిపాక నెక్స్ట్ ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ని వేసేసుకొని పిండిని బాగా ఒక చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇక్కడ మనకు ఎలాంటి వేడి నీళ్ళు అవసరం లేదండి, చల్లనీటితోనే ఈ పిండిని కలుపుకోవాలి. చన్నీటితో కలుపుకున్నా కూడా మనకు murukulu చాలా గుల్లగా చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇప్పుడు మనం చక్రాల కింద వేసేసుకోవడమే. నెక్స్ట్ ఇక్కడ నేను జంతికల్లా ప్రిపేర్ చేయడానికి ఇలా స్టార్ మౌల్డ్ ఉన్న ఒక మౌల్ని తీసుకున్నాను. మీరు కావాలంటే జంతికల మౌల్ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ స్టార్ మౌల్ని మన జంతికల గొట్టానికి ఫిక్స్ చేసేసుకొని నెక్స్ట్ మనం కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి కొంచెం కొంచెంగా పిండిని తీసేసుకొని ఇప్పుడు మనం చక్రాల కింద ఒత్తేసుకోవడమే. చక్రాల్లా చేసుకోవడానికి ఇక్కడ నేను బటర్ పేపర్ని యూజ్ చేస్తున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఏం చేయాలో అది కూడా చెప్తానండి. ఈ బటర్ పేపర్ మీద ఇలా జంతికల్లా వేసేసుకోవాలి. ఒక వాయికి ఎన్ని అయితే సరిపోతాయో అన్నిగా వేసేసుకోండి. నేను ఒక వాయికి నాలుగు నాలుగుగా వేసుకున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఒక ప్లేట్ని తీసేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ని అప్లై చేయండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వలన మనకు దీని నుంచి చక్రాలు ఈజీగా ఊడొస్తాయి. ఈ ప్లేట్లో కూడా మీకు ఎన్ని అయితే అవసరం ఉంటాయో అన్నిగా వేసేసుకొని ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవడమే. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా ఈ జంతికల్ని ఈ ఆయిల్లో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే ఇవి వెంటనే తిప్పుకోకూడదండి. ఒకవైపు కొంచెం ఫ్రై అయ్యాక ఇలా నురగలు ఆగుతాయి కదా, ఆ టైంలో రెండొక వైపు తిప్పేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు బాగా ఫ్రై అయితే ఇప్పుడు చూడండి ఆయిల్లో బుడగలు పూర్తిగా తగ్గిపోయాయి కదండి. ఇలా నురగలు పూర్తిగా తగ్గిపోతే మనకి ఇవి బాగా ఫ్రై అయిపోయినట్టే. మనం ప్రిపేర్ చేసుకున్న ఈ జంతికలు అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఫ్రెండ్స్. మన పాతకాలంలో అచ్చంగా బియ్యం పిండి శనగపిండితోనే ఎంతో క్రిస్పీగా చేసుకునే murukulu మీకు కూడా చూపించాలని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.